హలో అండి, అందరికీ నమస్కారము. నేను మీ లక్ష్మిని. Welcome to our channel. ఈరోజు రాగి రొట్టె చేస్తున్నాను నేను. అందరు చేసినట్లు కాకుండా వెరైటీగా బీట్రూట్ వేసి చేస్తున్నాను. ఆరోగ్యానికి చాలా మంచిది. ఎలా చేస్తానో చూడండి. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: చిన్న బౌల్ నిండా రాగిపిండి తీసుకున్నా, హాఫ్ బీట్రూట్ తీసుకున్నా, కొద్దిగా సాల్ట్. ఇది రాగి పిండి కదా, కొంచెం బరుగ్గా ఉంటుంది. వేడి నీళ్ళు పెట్టుకుంటే బాగా వస్తుంది. స్టవ్ పైన వేడి నీళ్ళు పెట్టేసి అలా బీట్రూట్ తురిమేసుకుందాం. దీంట్లో వేడి నీళ్ళు పెడతానండి. దీంట్లో అయితే కలిపేదానికి బాగుంటుంది కదా పిండి. చిన్న బౌల్ నిండా వాటర్ వేస్తున్నాను. పిండి కలిపేటప్పుడు చూసి మనము వేసుకోవాలి వాటర్. మళ్ళీ ఎక్కువ వాటర్ అయిపోతే కష్టమే, రొట్టె చేసేకి రాదు. బీట్రూట్ తొక్క తీసేద్దాము. తొక్క తీసేసినాం కదా, ఇది కట్ చేసి కొంచెం బీట్రూట్ కడిగేసి తురిమేద్దాం. నీళ్ళు కాగిపోయినాయి బాగా, కొంచెం పక్కకు తీసేసుకుందాము. మళ్ళీ ఎక్కువ అయిపోయినాయంటే పిండి పలచగా అయిపోతుంది, రొట్టె చేసేదానికి రాదు. తక్కువ వస్తే మరి కొన్ని కలుపుకోవచ్చు. సాల్ట్ వేసేద్దాం దీంట్లో ఫస్ట్. పిండి వేస్తున్నా, రాగి పిండి ఇప్పుడు. అలాగే బీట్రూట్ వేసేద్దాం. తురిమి పెట్టిన బీట్రూట్ చూడండి, బీట్రూట్ వేస్తుంటే బాగా కలర్ఫుల్గా ఉంది. రొట్టె కూడా అలాగే ఉంటుంది బాగా కలర్ఫుల్గా. పిండి ఇలా కలుపుకోవాలా. వేడి నీళ్ళు కదా, చేయి పెట్టేస్తే ఒకటేసారి వేడిగా ఉంటుంది. గరిటతో కలిపేసి ఫస్ట్, తర్వాత చేయి పెట్టి కలుపుకుందాం. ఈ రాగి పిండి కొంచెం బరక బరకగా ఉంటుంది కదా, స్టవ్ పైన అట్లా కలిపిన తర్వాత కొంచెం అట్లా వేడి చేసినామంటే రొట్టె ఇంకా బాగా వస్తుంది చేసేదానికి, తునిగిపోదు సైడ్కి. పిండి ఏమన్నా కొంచెం పలుచగైనా కూడా చిక్కు పడుతుంది స్టవ్ పైన కొంచెం అట్లా వేడి చేసుకుంటే. కొద్దిగా వాటర్ ఎక్కువైపోయింది, కొంచెం పిండి వేస్తున్నాను.
పిండి వేడి చేసేటప్పుడు కింద కొంచెం ఉంటలు ఉంటలుగా ఉంటుంది కదా, ఇలా చేత్తో పిసికేసి చూసి మనకి రొట్టె చేసుకోవడానికి సరిపోతుందో లేదో చూసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ మీద తీసినాక ఇట్లా బాగా చేత్తో కలుపుకోవాలి పిండి. కొంచెం కింద ఉంటలు ఉంటలుగా ఉంటుంది కదా, వేడిగా ఉందండి. ఇలాంటి రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు అన్నీ వెరైటీగా చేస్తూ ఉంటాను మీకోసము. చూస్తూ ఉండండి వీడియోలు పూర్తిగా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలా చేస్తేనే బాగా వస్తుందండి రొట్టె. వేడి వేడి కలుపుకుంటే బాగుంటుంది, రొట్టె చేయడానికి ఇబ్బంది ఉండదు. ఈ పిండి కలిపేది బాగా తెలిసిందంటే రొట్టె బాగా ఈజీగా వచ్చేస్తుందండి. రొట్టెలు రాని కూడా చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్నవే మిస్టేక్ జరిగితే రొట్టె రాదు సరిగ్గా. మనం పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుంది రొట్టె చేయాలంటే. అయిపోయిందండి. స్టవ్ వెలిగించి పెన్నం పెట్టేసి రొట్టె కాల్చేస్తున్నాం. పిండి ఎంత బాగా మెత్తగా కలుపుకున్నామంటే రొట్టెలు అంత బాగా వస్తాయి. పిండి ఇలాగే కలుపుకోండి మీరు కూడా. రాగి రొట్టెలు చేయడానికి చాలా కష్టం అనుకుంటారు చాలామంది. ఇలా పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుంది. పిండి కలిపినామంటే బాగా నీట్గా వచ్చేస్తాయి రొట్టెలు. అదే బీట్రూట్ వేసినాము, ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇలా పిండి బాగా కలిపేసి మెత్తగా ఇలా ముద్దులాగా చేసేసి ఇంక పక్కన పెట్టేసుకుందాము మనకి రొట్టె చేయడానికి. స్టవ్ వెలిగించేసి మనకి రొట్టెకి సరిపడినంత పిండి తీసుకుందాం. ఇప్పుడు ఇలా ఉండలా చేసుకొని ఇలా పొడిపిండి కింద వేసుకోవాల. పొడిపిండి కింద వేసుకుంటే ఇట్లా రొట్టె చేయడానికి ఈజీగా వస్తుంది.
చూడండి ఎంత నీట్గా వస్తుంది రొట్టె చేయడానికి. అసలు సైడ్కి కూడా ఎక్కడ ముక్కలు పోవట్లేదు, నీట్గా వస్తుంది రౌండ్గా రొట్టె. బాగా కలుపుకున్నామంటే పిండి మనం వేడి నీళ్ళు పెట్టుకొని. ఇంకా జీలకర్ర వేసి కలుపుకుంటే బాగుంటుందండి. ఇందులో మర్చిపోయినా నేను, జీలకర్ర వేసి కలుపుకోండి మీరు చేసేటప్పుడు, బాగుంటుంది రొట్టె టేస్ట్. రొట్టె తట్టడం కూడా చాలామందికి రాదండి. ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో, ఇలాగే చేయండి సేమ్. చాలా సింపుల్గా వస్తుంది నీట్గా రొట్టె. పెన్నం కాగిపోయింది, వేసేసుకుందాము పెన్నం పైన. ఆ రొట్టె కాలేలోపు ఇంకొక రొట్టె రెడీ చేసుకుందాము. సేమ్ అలాగే మరి పొడి పిండి వేసుకొని రొట్టె తొట్టేసుకోవాలి. ఇలా తడి చేయాలి ఆ రొట్టెకి. కొంతమందికి చేత్తో చేయాలంటే కష్టంగా ఉంటుంది కదా, ఇలా చిన్నది ఒక క్లాత్ తీసుకొని ఇట్లా వాటర్ వేసేస్తే రొట్టె పైన పిండి పిండి లేకుండా రొట్టె నీట్గా కనిపిస్తుంది చూడ్డానికి. ఇలా తిరిగేసుకోవాలా. తిరిగేసుకొని ఇలా అంచులంతా బాగా నీట్గా కాల్చుకోవాలి. రొట్టె చూడ్డానికి ఇది కాలేదు అన్నట్లు కనిపిస్తుంది రాగి రొట్టె, అయినా బాగా కాలి ఉంటుందండి రొట్టె. చూడు రొట్టె ఎలా పొంగుతుంది మెత్తగా. ఇలా వేడి నీళ్ళు పెట్టి చేసుకుంటే ముసలోళ్ళు కూడా తినొచ్చు, బాగా మెత్తగా ఉంటుంది రొట్టె బాగా. చూడండి అయిపోయింది రాగి రొట్టెలు చేయడం. బీట్రూట్ రాగి రొట్టె ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు కూడా చాలా మంచిది. వెయిట్ తొందరగా తగ్గిపోతారు ఇలా చేసుకొని తింటే. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.